పి ఆర్ న్యూస్కి స్వాగతం. ఉలవపాడు కరేడులో జరుగుతున్న భూ పోరాటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున సంపూర్ణ మద్దతు ఇస్తున్నట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి మాజీ ఎమ్మెల్సీ జూపూడి ప్రభాకర్ రావు పేర్కొన్నారు. జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు శుక్రవారం కరేడు పంచాయతీలోని రామకృష్ణాపురం, ఉప్పరపాలెం గ్రామాల్లో ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన రామకృష్ణాపురం, ఉప్పరపాలెం భూములు ఇళ్లు కోల్పోతున్న కాలనీ వాసులతో ముఖాముఖిగా మాట్లాడారు. అనంతరం జరిగిన సభలో ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక స్పష్టమైన స్టాండ్ తీసుకుందని, ప్రైవేటీకరణకు మేము వ్యతిరేకించటం లేదు. అనేక వేల లక్షల ఎకరాల బీడు భూములు, వ్యవసాయానికి పనికిరాని భూములు వదులుకొని మూడు పంటలు పండే వ్యవసాయ భూములు, ఖనిజ సంపదలు ఉన్న భూములు దోచుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం సరికాదని అన్నారు. వారికి ప్రభుత్వం పూర్తి అండదండలు ఉన్నాయని ఆయన అన్నారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న దమనకాండ ఈ ప్రజాస్వామిక విధానాన్ని వ్యతిరేకిస్తూ మీకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా గిరిజన కాలనీలో మహిళ మాకు ఎవరి అండదండలు వద్దని, ఎవరి దయాదాక్షిణ్యాల మీద మేం బ్రతకడం లేదని, ఒక వృద్ధ గిరిజన మహిళ మీరు మమ్మల్ని డబ్బులతో కొనే ప్రయత్నం చేస్తున్నారని, మా గ్రామంలో వీచే స్వచ్ఛమైన గాలి మీరు ఇవ్వగలరా అని సూటిగా ప్రశ్నించింది. ఆయన ముఖాముఖిగా తెలిపారు. మీ గ్రామాలు ఇక్కడే ఉంటాయి, మీరు ఐక్యంగా ఉండి పోరాడితే మిమ్మల్ని ఎవరూ ఏమీ చేయలేరని అన్నారు.
ఎందుకు మాకు ఇంటి స్థలాలు కొనిపెట్టేది? ఆ ఇంటి స్థలాలు ఏందో ఆ ఫ్యాక్టరీ ఆయనకు కొని ఆడే కట్టుకుంటాడు ఆయన, ఉండవాళ్ళని లేపేది ఎందుకని అని చెప్పి మేము కలెక్టర్ తోటి చేసుకోండమ్మా, నాకెందుకు ఇబ్బందినా అని చెప్పి ఆమె వెళ్ళిపోవటం జరిగింది. తర్వాత మేము ఆలోచించాము, ఇండ్లు కొని పెడతామంటున్నారు, ఇంటి స్థలం ఇస్తామంటున్నారు ఐదు సెంట్లు. మేము మరి ఇస్తామమ్మా మీకు ఇంటికేనని. ఆ తొమ్మిది లక్షలు చిల్లర అయ్యిద్దా ఇప్పుడు మేము కట్టుకుని ఉన్న ఇండ్లు ఆమె చెప్పటమే కానీ మమ్మల్ని ఏదో విధంగా ఎన్నిస్తున్నాము. ఎందుకంటే మేము టీవీలలో చూస్తే వార్తలలో నిజాంపట్నం కాడి నుంచి విశాఖపట్నం దాకా అందరిని లేపేయాలనే పట్టుదలతో ప్రభుత్వం ఉందని మేము అర్థం చేసుకుంటున్నాం వార్తల్లో చూసి. ఎందుకంటే ఆయన చెబుతున్నాడు కాబట్టి, సీఎం గారు చెప్తున్నాడు కాబట్టి. అందునుంచి అన్ని కొని పెడతారు, మాకు ఈ స్పష్టమైన గాలిని కొని పెడతారా? కొని పెట్టమనండి ప్రభుత్వాన్ని అయినా, ఆ సోలార్ ఫ్యాక్టరీ కట్టే ఆయనైనా. మాకు ఫ్యాన్లు లేకుండా, మాకు ఏ వాతావరణం లేకుండా స్పష్టమైన గాలిని మా పిల్లలు మేము ఆరాధించి మేము జీవిస్తున్నాము. ఇసమంటి వాళ్ళ మీద గిరిజనుల మీద పడ్డారంటే వీళ్ళు ఏం చేయలేరు అని అనే వాళ్ళ ఆలోచన. కానీ మేము ఇక్కడి నుంచి వెళ్ళే ప్రశ్నే లేదు. మేము వెళ్ళము కాడ. వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టినా మేము వెళ్ళేది లేదు. నోటిఫికేషన్ ఇచ్చాము అంటున్నారు. ఎవరిని అడిగిచ్చారు వాళ్ళు? నోటిఫికేషన్ మమ్మల్ని అడిగిచ్చారా? లేకపోతే మాకేమన్నా కమిటీ పెట్టి మాకేమన్నా మా తెలుగు పరిచి ఇచ్చారా నోటిఫికేషను? వాళ్ళు ఇష్ట ప్రకారంగా చేసుకుంటే సరిపోయిద్దా? మేము వదిలే పనే లేదు మా ఊరిని.
మేము పుట్టక ముందు నుంచి ఈ ఊర్లోనే ఉన్నాం సార్. మా పూర్వుల కాడి నుంచి, మా తాతల కాడి నుంచి ఇక్కడే ఉన్నాము. ఈ వాతావరణంలోనే మేము పెరిగాము. ఇక్కడి నుంచి మాకు ఎన్నెన్నో ఆశలు, రోజుకు ఒక మీటింగ్ అనేది వస్తానే ఉంది. కానీ ఏంటంటే మా కరేడోళ్ళు మాకు ధైర్యంగా ఉన్నంతసేపు మేమైతే ఎటు జమకం సార్. మేమైతే మా ధైర్యమే కరేడు సార్. మా కోసం వాళ్ళు హోమాలు అవన్నీ చేస్తున్నారు సార్. వాళ్ళని కాదని మేమైతే వెళ్ళం. మాకు వాళ్ళే కొన్నంత ధైర్యం. కాబట్టి మా ఊరు మాకే ఉండాలి సార్. మేము ఎట్టి పరిస్థితుల్లో ఖాళీ చేసి వెళ్ళం. మా ఊరు మా ప్రపంచం అంతా ఇదే. ఇక్కడే పుట్టాం, ఇక్కడే కలిసిపోతాం.
ఇక్కడ వచ్చి ఇరవై ఏడు సంవత్సరాలు అయిందండి. మాది కందుకూరు. అంగన్వాడీ టీచర్గా వేశారు, ఓటు ఆఫీసర్గా చేశాను, అంగన్వాడీ టీచర్ చేశాను, రిటైర్డ్ అయ్యాను. మా సార్ మొన్ననే చనిపోయారు. ఇక్కడ ఈ ఊర్లో అన్ని వసతులు మాకు చేకూర్చారు. గవర్నమెంట్ వాళ్ళు అయితే, ఊరు పెద్దలు అయితేమి అన్ని సదుపాయాలు చేశారు సార్. మేము ఎక్కడికి వెళ్ళలేము. ఇక్కడ ఉన్న వాతావరణానికి బయట పోయే వాతావరణానికి చాలా తేడా ఉంది సార్. మేము ఎక్కడికి వెళ్ళాం. నాకు ఇద్దరు ఆడపిల్లలు కూడా ఉన్నారు. మేమంతా ఇక్కడే ఉంటున్నాము. అది దయించి ఏమనకుండా ఖాళీ చేసే బాధ్యత మటుకు పెట్టుకోవద్దు సార్. ఉండే బాధ్యత పెట్టుకొని మీరు చేయండి.
ఈ ప్రైవేటీకరణ, గ్రామాలు గ్రామాలు ఎత్తి అవతలేసే విధానాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉద్యమానికి శ్రీకారం చుట్టినటువంటి అన్న శ్రీనివాస్ గారు, అదేవిధంగా సొంత పుట్టిన గడ్డకి, ఆ గడ్డ మీద పెరిగినటువంటి మనుషులకి ఒక విడదీరైనటువంటి అవినాభావ సంబంధం ఉంటుంది. ఆ సంబంధాల్ని ఆ మాతృగడ్డ నుంచి మమ్మల్ని మీరు డబ్బులతో విడదీయలేరు అనే ఒక సహజమైనటువంటి మానవ గొంతుక ఇక్కడి నుంచి వినిపించింది నాకు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా అన్న చెప్పినట్టుగా మాజీ ఎమ్మెల్సీగా ఉండొచ్చు, కానీ ప్రజల్ని ఆదుకోవటానికి ప్రభుత్వాలు ఉండాలి. కానీ ప్రభుత్వాల్ని ఎత్తి అవతల పడేసి దౌర్జన్యంగా ఊళ్ళు ఊళ్ళు ఖాళీ చేసి పొమ్మంటే జరిగే సమస్య లేదు. అవసరమైతే మాకిచ్చేవి వాళ్ళకి ఇచ్చి వాళ్ళని ఎక్కడన్నా పంపించండి అని ఉపన్యాసాలు అనుకునే పెద్ద నాయకులకి, పార్టీలు పెట్టుకునే ఆ పెద్ద నాయ పెద్ద పెద్ద వాళ్ళకి అందనటువంటి ఒక అంశాన్ని ఆవిడ చెప్పింది. ప్రయత్నం చేస్తారేమో, కానీ మా ఊరు స్వచ్ఛమైన గాలిని మాకు ఇవ్వగలరా? కాలుష్యమైపోయినటువంటి మానవ జీవితాలు, ప్రభుత్వాల్ని, ప్రతిపక్షాలని అందరినీ ఇదిగో పెద్ద వయసు ఉన్నటువంటి వాళ్ళలో ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగినటువంటి మహాతల్లి అడుగుతున్నది, నాకు ఈ గాలిని ఇవ్వగలరా? సమాధానం చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి. సమాధానం గాలి పేరు పెట్టుకున్న పవన్ కళ్యాణ్ గారు చెప్పాలి. పవన్ అంటే గాలి అని అన్నాడు ఆయన. నేను కూడా అటు ఇటు ఎగిరిపోతూ ఉంటాను. కానీ వీళ్ళు అడుగుతున్నారు, మా పవనాన్ని మాకే ఉంచండి, మీ పేరు మీరే పెట్టుకోండి బాబు, మమ్మల్ని ఇక్కడి నుంచి పంపొద్దు బాబు అంటుంది. ఇవ్వండి, ప్రభుత్వాలు కదా సమాధానం చెప్పాల్సింది. డిప్యూటీ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు ఇక్కడికి వస్తే ఆవిడ మాట్లాడిన మాటల్ని పెద్ద ఆవిడ నోటి నుంచి చూస్తే, నేను మీకు సమాధానం చెప్పలేనని మీదేదో మీ పని చూసి మీరు చూసుకోండి, నా పని నేను చూసుకుంటూ వెళ్ళిపోయిందంట. ఐఏఎస్ వాళ్ళే ఏమి చదువుకోని వాళ్ళకి సమాధానాలు చెప్పలేక పారిపోతున్న అంశం ఇది. మీకే అర్థం కాకపోతే ముస్సూరి ట్రైనింగ్ తీసుకుని గ్రూప్ వన్ ఐఏఎస్ రాసిన వాళ్ళకి గ్రామస్తులు లేకపోతే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మనుషులు, వాళ్ళ స్థితిగతులు, వాళ్ళ జీవన విధానం, వీటన్నిటినీ మీరు తెరమరుగున ఉంచడం కోసం మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు తప్పుడు నిర్ణయాలని మీకు ఓట్లేసిన ప్రజలే మిమ్మల్ని నిలదీస్తూ ఉంటే ఆ నిర్ణయాన్ని, తప్పుడు నిర్ణయాన్ని మార్చుకోవటంలో మీకు ఎందుకు సందేహాలు వస్తూ ఉన్నాయి? ఇది ప్రశ్న. అంటే మనకి ఇండస్ట్రీస్ రావాలి కాదనలేవు, కానీ దానికి రావడానికి విశాలమైనటువంటి వీళ్ళుగా ఉన్న భూములు బోళ్ళు ఉన్నాయి, ఆడ పెట్టుకోండి. అంతేగాని మా పచ్చని ప్రభుత్వాన్ని బుల్డోజింగ్ చేస్తున్నామని ఇదిగో మాట్లాడినటువంటి ఆడతల్లులు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. గుర్తుపెట్టుకోవాలని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. ఈరోజు రాష్ట్రం మొత్తం ఈ ప్రైవేటైజేషన్కి ఎక్కడో ఒక యాభై ఎకరాల్లో కట్టుకునే రాజధానికి లక్ష ఎకరాలట. ప్రజాస్వామికవాది నేటివ్స్ కోసం, మూల వాసుల కోసం పోరాటాలు చేసేటువంటి గడ్డిది. నాకు తెలుసు ఈ కరేడు ప్రాంతంలో ఒకవేళ మీరు ప్రజల్ని డబ్బులతోటి మాయ చేయాలని, లేదు లేదు రామకృష్ణాపురం తిరగబడుతుంది కాబట్టి దీన్ని ఉంచుతాం, పక్కనున్న గ్రామాన్ని తీసేస్తాం, ఈ మాయ మాటలు చెప్పుకొని పోతూ ఉంటారు. నాపండి, మా గ్రామాలు మా భూములు ఇవ్వం అని రైతులు పోరాడినటువంటి ఒక నాటకం అది. దానిలో గాలోడు పాత్ర అని ఒకటి ఉంటుంది. ఆ గాలోడు అనేవాడు ఎలా ఉంటాడంటే ఈ ఊర్లోనే ఉంటాడు. మిరియాన్న వస్తే మిరియాన్న దగ్గరికి వస్తాడు, మంచి నీదే కరెక్ట్ అన్నా మనం పోరాడాలంటాడు. కలెక్టర్ వస్తే మళ్ళీ అటు వెళ్ళిపోతాడు, ఆయన ఏముందో ఒక ఐదు ఐదులు ఇస్తే వెళ్ళిపోతాడు, మేము ఉన్నాం కదా మేము చూసుకుంటూ ఉంటాడు. ఈ దగ్గరికి వస్తాడు, ఏందమ్మా నీకు ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు సెటిల్ కాలేదు. ఒక పాత్రని ఆయన ఆ నాటకంలో పెట్టాడు, అది ఇక్కడ సూట్ అవుతుంది. ఇప్పుడు మేము ఈరోజు మీ తరపున పోరాటానికో లేకపోతే మాట్లాడటానికో వస్తే వెంటనే నాకు తెలిసి మేము పోయిన వెంటనే ప్రభుత్వం దిగచ్చు ఇక్కడికి. ప్రైవేటైజేషన్ ఎంకరేజ్ చేశారు, దేశం అంతా ప్రపంచం అంతా ఎంకరేజ్ చేసింది. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేటైజేషన్లో గ్రామాలను తీసేస్తామని ఎక్కడ చెప్పలేదు. గ్రామాలు ఆయనకి ఒక పంచాయతీ అనే దాన్ని అద్భుతంగా తీసుకొచ్చి ఒక నూతన వ్యవస్థను కూడా చూసి ఇక్కడ పెట్టినటువంటి నాయకుడు ఆయన. కాబట్టి మీ గ్రామాల్ని ఎవరైనా తీసేస్తాము, లేకపోతే మీ ఇళ్లను తొలగించేస్తాము, మీరందరూ కూడా మేము మీకు సముద్రంలో తేలే ఇల్లు కట్టిస్తాము అని అన్నారు అనుకో, పోతారా? సముద్రంలో తేలే ఇల్లు పడవల్లాగా ఉంటాయి,
ఏ పనిలే, మాకు అవసరం లేదు, అవసరం లేదు సార్. సముద్రంలో ఇల్లు ఏడుంటే చాలు, ఎక్కడుంటే చాలు సార్, అదంతా పని లేదు మాకు, అవసరమే లేదు,
మళ్ళీ ఎప్పటికప్పుడు బోల్తా పడుద్దా? సో ఇలాంటి బూటకం మాటలు కూడా చెప్పేటటువంటి అంశాలు ఉంటాయి. కాబట్టి ఈ గడ్డను నమ్ముకొని ఇక్కడే పుట్టినటువంటి ఈ వాసులందరూ కూడా తిరుగుబాటు తిరుగుబాటు చేయడానికి సిద్ధమవుతున్న నేపథ్యంలో ప్రభుత్వం ఏం చేస్తుందో దాని సంగతి చూస్తూ ఉంటున్నారు. ఇప్పుడు ప్రభుత్వం ఏమంటుందంటే ఏదేమైనా మీ సంగతి చూస్తామంటే వీళ్ళు ప్రభుత్వం సంగతి చూస్తామంటున్నారు. నిలబడటం కోసం బలమైనటువంటి ప్రాంతంగా, ఉద్యమ ప్రాంతంగా మీకు కరేడే ఎందుకు, ఇటు పక్క సింగరాయకొండ కూడా ఉంది,
లేదు, మాకు మాకు రాజధాని అంటేదే కరేడు.
అది అవసరం లేదు సార్, మాకు ఇల్లే సార్, మాకు అవసరం లేదు సార్, వీళ్ళే సార్
మీకు రాజధాని లాంటిది కరేడు. Very good.
వాళ్ళు అవసరం లేదు సార్, మాకెందుకు సార్ వాళ్ళు
ఎందుకంటే కరేడులో పదహారు గ్రామాలు ఉన్నాయి కాబట్టి పదహారు గ్రామాలకి ఒక రాజధాని. ఆ రాజధానిలో నుంచి వచ్చిన పిలకలు ఈ రామకృష్ణాపురం, ఇంద్ర కాలనీ ఇవన్నీ ఈ పదహారు గ్రామాలు కరేడు కరేడు పరిధిలో నుంచి వచ్చినట్టు ఈ ఒక పట్టు కొమ్మలు.
జనాభా అంతా
అంతేగాని మాకు రాజధాని కరేడే.
ఎస్, కృష్ణపురాన్ని ఎవరు కదిలించలేరు, కదిలిస్తే ఊరుకోం, అవసరమైతే మా ప్రాణాలైనా పణంగా పెట్టి ఇక్కడ ఆపుకుంటాం, ఈ ప్రైవేటీకరణని వ్యతిరేకిస్తామని చెప్తున్నట్టు మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా జగనన్నతోటి మొన్న రైతులు వచ్చి మాట్లాడటం జరిగింది. మీ అందరికీ అండగా ఉంటుంది. ఈరోజు మేము కొంతమందిమే రావడం జరిగింది. ఇది ఉద్యమ స్వరూపం తీసుకున్న తర్వాత ప్రభుత్వం మిమ్మల్ని ధిక్కరించి మీ ఒక మాట అడిగారు, అసలు ఎవరిని అడిగి మీరు ఇక్కడ ప్రకటన ఇచ్చారా అని అడిగింది. ప్రభుత్వం అంటే విజయవాడలో కూర్చోనో కందుకూరులో కూర్చోనో ఒక నోటిఫికేషన్ పేపర్లో డబ్బులు ఇచ్చేస్తే కాదు, వీళ్ళ గుండె లోతుల నుంచి వీళ్ళ పరిశీలించి మీరు పేపర్ ప్రకటన ఇవ్వాలి. వీళ్ళ మనోభావాల్ని దృష్టిలో పెట్టుకొని అవి చూసిన తర్వాతే ప్రకటన ఇవ్వాలి. ఉద్యమకారులు ఉద్యమాల్ని తయారు చేసినప్పుడు నేటివ్స్ని ఇదిగో ఈ విధంగా మాట్లాడే వాళ్ళుగా, ఈ విధంగా తిరుగుబాటు చేసేవాళ్ళుగా చేయగలిగితే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీకు నిజంగా ఈ ఉద్యమానికి అండగా ఉండి మీరు ముందరిని అందరినీ కూడగడుతున్న నేపథ్యం కానీ, చేరదీస్తున్న అంశం కానీ, ఈ క్రోడీకరణ కానీ, ఇది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదో లబ్ధి పొందామనో లేకపోతే అక్కడ ఉద్యమం వస్తుంది కాబట్టి మేమేదో దీనికోసం రాలేదు. ఇక్కడ ఒక మానవ కోణాన్ని మాత్రమే తెలుసు. ఏ గ్రామం అయినా అంత తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలంటే తుఫాను వస్తేనే పోలేదు,
నీళ్ళు వస్తే పోతాం,
నీళ్ళు వస్తే పోతారా మీరు?
ఒక ఐదుగురు చచ్చిపోయినా కూడా వెళ్ళాలమ్మా.
వానాగాలు వస్తేనే పోవట్లేదు, పోలేదు సార్. ఇంట్లోకి నీళ్ళు వస్తేనే పోలేదు సార్. మేము లోతుల్లో నిలబడ్డాం అప్పుడే నీళ్ళు వస్తే మేము పోతామా? అన్ని కొట్టుకొని కూడా పోయి నీళ్ళల్లోకి అన్ని కొట్టుకొని పోయాయి సార్. అసలు
మీరు పోవద్దు, రామ్మా రామ్మా. మేము పోమయ్యా, ఇక్కడనే ఉంటాము, ఇక్కడే పుట్టాము, ఇక్కడే చేస్తాము అనేది. ఇదిగో పెద్దావిడ, ఇది వీళ్ళ ఆర్తనాదం, ఇది వీళ్ళ తెలుగు ఆర్తనాదాన్ని సులువుగా అలసుగా తీసుకుంటే పొరపాటు పడతారు. ఓ ప్రభుత్వమా, ధిక్కారంతో ముందుకెళ్తే ఒక్క అడుగు కూడా వేయలేరు మీరు. ప్రభుత్వానికి హెచ్చరిక. ఏం చెప్పదలుచుకున్నావు ప్రభుత్వానికి? ఈ ఆర్తనాదాన్ని ఏమంటారమ్మా? పోవద్దు, మీరు పోవద్దు, మీకు జగనన్న అండగా ఉన్నాడు, ప్రభుత్వం అండగా ఉంటుంది. ఏంటమ్మా, సముద్రం పొంగొచ్చినా
వచ్చినా పోము, మేము ఈ ఊరు వదిలి ఎక్కడికి వెళ్ళము.
మేము ఎన్నెన్నో తుఫానులు వానలు ఎన్నో వచ్చినాయి, మాకు ఎల్లవలు వచ్చిన రోజే మేము పోలేదు. ఇవాళ వీళ్ళు వచ్చి అడ్డం తిరిగి మాట్లాడితే మేము వెళ్తామా? మేము వెళ్ళము, మేమంతా ఇక్కడే ఉంటాం. ఇదే సార్ మా మాట. ఎంతమంది వచ్చినా మేము కదిలేదు లేదు.
అని మీరున్నామని మేము బలంగా ఇక్కడ ఉన్నాం. అది మా కరేడు వాళ్ళకి చెప్పడం మాట. మీరున్నారని ఎంతో ధైర్యంతో మేము ఇక్కడ ఉన్న ఫిఫ్టీ శాతం మంది అయినా కానీ మా కరేడు ఉన్నాగా మేము ఎందుకు ఉన్నాం, మేము ఎందుకు వెళ్తాం అన్న ధైర్యంతో ఇక్కడ మేము మాట్లాడుతున్నాం. మాకు చిన్న మీటింగ్ ఏ జరిగినా కానీ కరేడు వాళ్ళు ఇక్కడికి రావాలి. ఎందుకంటే మా ఊరు నుంచి వచ్చే క్వశ్చన్ అది. మీరంతటికి మీరే పెట్టుకుంటున్నారు కానీ కరేడు కరేడు అంటున్నారు కానీ ఏరి వాళ్ళు ఏరి ఒక సందర్భానికైనా రావాలి కదా, ఇన్ని మీటింగులు జరుగుతున్నాయి కదా, రావాలి కదా అని ప్రతి ఒక్కళ్ళకు ఉంది సార్ ఈ ఆలోచన. కాబట్టి ఇక్కడ రామకృష్ణాపురంలో కానీ ఉప్పరపాలెంలో కానీ ఏ మీటింగ్ జరిగినా కానీ కరేడోళ్ళు మాత్రం కంపల్సరీగా ఇక్కడికి రావాలి సార్. అది నా చిన్న విన్నపం కూడా. అవును సార్.
దడదడలాడించి తరిమేస్తాం, తరిమి కొడతాం. అది ఇక్కడ శపథం చేస్తున్నటువంటి గ్రామస్తులు రామకృష్ణాపురాన్ని ఎవడైనా మమ్మల్ని కానీ మా ఇళ్ళను కానీ కదిలించడానికి ప్రయత్నం చేస్తే తరిమి కొడతామనే ఒక సంకేతాన్ని ఇక్కడి నుంచి ఇస్తూ ఉన్నారు. ఈ సంకేతంతో మనం ఇంకొక గ్రామం ఉంది కాబట్టి.